తప్పు నా కొడుక.
ఒరేయ్ మా మామ కూతురంట నాకేమి కావాలంట, మా మామ కూతురంట నాకేమి కావాలంట, మా మామ కూతురంట నాకీ అత్త అంట. చల్ చల్ ఒరేయ్
నైనా
ఏంపా బాగుందా వాస్తవంలో? ఇంకొంచెం కిందకి రా, నవ్వుగా ఉంది గోపితేమే.
కాదరా, మీ మామ పెళ్ళాము నీకు పెళ్ళాం కల్లా, మీ నాయన పెళ్ళాము నీకు పెళ్ళాం కల్లా, మీ మామ కూతురు మాత్రము నీకు తల్లి కల్లా.
అవును పెళ్ళాం కావాలా అది
బా ఎక్కడ నా కొడుకురా నువ్వు?
ఏమి నాకు
ఏయ్ నా కొడక, మీ అబ్బ పెళ్ళాము తల్లి, మీ మామ పెళ్ళాము హత్త, మీ మామ కూతురు నీకు పెళ్ళాము రా దొంగనా.
చెప్పరప్ప. తల్లి అత్త మెడతో కొడతాములేదా తల్లితో సమానము.
ఏమిరా యావరా ఎవరు?
మా మామ మా మామ కూతురు
మీ మామ కూతురు నీకు తల్లితో సమానమా?
అవునా పో.
ఇట్లా నా కొడుకు ఉన్నప్పటి కదా ఎట్లా అయిపోయింది దేశము.
అంతా మాదంతా మేకపోతే వరుస కానీ మాది.
ఓహో.